ఈరోజు జననేత, యువ నాయకుడు, ప్రజానాయకుడు, ప్రజల కోసం పుట్టిన ప్రజానాయకుడు, ఏదైతే మా రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు పుట్టినరోజు నియోజకవర్గం వేరుగా అయితేనేమి, రాష్ట్ర వ్యాప్తంగా అయితేనేమి, అలాగే దేశవ్యాప్తంగా అయితేనేమి, ప్రతి దేశంలో కూడా జగనన్న పుట్టినరోజు జగనన్న అభిమానులు ఎంత ఘనంగా, ఎంత ఒక పండగ వాతావరణంగా చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేను ఒక కార్యకర్తగా, ఒక నాయకుడిగా ఈరోజు నాకు చాలా గర్వం అనిపిస్తుంది. మా నాయకుడు పుట్టినరోజు ఇంత ఘనంగా, ఇంత గర్వంగా ఒక పండగ వాతావరణంగా చేసుకుంటున్నారు అనేసి. మా జగనన్న ఎప్పుడు ప్రజల కోసం నాలుగు అడుగులు ముందుకుంటారు. ప్రజల కోసం ఎప్పుడు నాలుగు అడుగులు ముందుకు వచ్చి ప్రజల కోసం నేనున్నాను, నా కోసం ప్రజలు ఉన్నానని ముందుకు వచ్చే ఏకైక కమిట్మెంట్ లీడర్, అలాగే మాట చెప్తే మాటకి నిలబడే ఒక ఫ్యామిలీ. ఇంకోటి ఏంటంటే మా జగన్మోహన్ రెడ్డి గారు, మా జగన్మోహన్ రెడ్డి సార్ ఫ్యామిలీ ప్రతి ఒక్కరు కూడా మంచి ఆరోగ్యంతో ఉండాలి. మా జగనన్న కూడా నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలి. అలాగే ప్రతి కార్యక్రమంలో జగన్ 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 అనే ఒక వాయిస్ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఏదైతే వస్తుందో ఆ వాయిస్ చూస్తే మాకు నిజంగా జగనన్న అటువంటి అన్న దగ్గర మేము పనిచేస్తున్నామంటే గర్వంగా కాలర్ ఎగరేసుకొని చెప్తున్నాను, మనము we are great, అదృష్టవంతులు మనం. ఖచ్చితంగా చెప్పాలంటే జగనన్న ఒక పార్టీలో మనం ఉన్నామంటే ఈరోజు ఖచ్చితంగా అని చెప్పేసి ప్రతి ఒక్కరికి జన్మదినం జరుపుకున్న ప్రతి ఒక్కరు ఒక మా అన్న, అరే మా తమ్ముడు, మా కొడుకు, అరే మా మామ అని పండగ చేసుకున్న ప్రతి ఒక్క బర్త్డే సెలబ్రేషన్ చేసి ప్రతి ఒక్కరికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసి ప్రతి ఒక్కరికి very very thanksful and once again Jagananna two thousand twenty nine once more C M and once again very thankful and thank you to Jagananna. మీ పార్టీలో మేము ఈరోజు ఉన్నందుకు, ఇంత మాకు మంచి అవకాశం కలిగినందుకు very very thank you and once more many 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 more happy returns of the day Jagananna. జై జగనన్న.